My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే గౌతమ్ దీప వాళ్ళ ఇంటికి వచ్చి దీపనైతే బెదిరిస్తాడు. నా జోలికి వస్తే మాత్రం ఈసారి నువ్వు ఊహించందే నీ జీవితంలో జరుగుతుంది, గుర్తుపెట్టుకో అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఇక కాంచన ఆ మాటలన్నీ విని, దీప ఆ రోజు నీ మాటల్ని నమ్మి ఆ గౌతమ్ మంచివాడు కాదని నమ్మాను, కానీ ఇప్పుడు వాడి మాటల ద్వారా తెలుస్తుంటే వాడు నువ్వు చెప్పిన దానికంటే బాగా మంచివాడు కాదని అర్థమైపోతుంది. జ్యోత్స్న వీడిని పెళ్లి చేసుకోకపోవడమే చాలా మంచిది అని అంటూ ఉంటే ఇక అనసూయ, అవునమ్మా అత్తయ్య అనవసరంగా నువ్వు ఆపావు, లేదంటే వీడు నా చేతిలో ఈరోజు దెబ్బలు తినేవాడివి. దీప ఎందుకు ఇప్పుడు నువ్వు వాడిని కొడితే ఆ ఇంటికి వెళ్ళి దీప చేసింది తప్పు అని అడగటానికి వస్తే దీప నన్ను కొట్టింది అని చెప్తాడు. అవన్నీ అవసరమా? అది కదత్త. ఇక కాంచన, చూడు దీప, వాడి మాటలు బట్టి వాడి ప్రవర్తన బట్టి చూస్తుంటే వాడెంత క్రూరమైన వాడో అర్థమవుతుంది. వాడి విషయంలో నువ్వెంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అలాగే ఈ విషయం కూడా మనం కార్తీక్తో చెప్దాము అని వెనకాలనే ఇక దీప, వద్దు కాంచనమ్మ గారు, వీడింటికి వచ్చి మనల్ని ఇలా బెదిరించాడని కార్తీక్ బాబుకు తెలిస్తే ఖచ్చితంగా గౌతమ్తో గొడవ పడతాడు. అప్పుడు ఈ గొడవ ఇంకా పెద్దదవుతుంది. అవును, అందుకే వాడి గురించి మీరు కార్తీక్ బాబుతో చెప్పొద్దు. వాడికి ఎలా బుద్ధి చెప్పాలో, వాడికి వాడిని ఏం చేయాలో నాకు తెలుసు. కాంచనమ్మ గారు ఈ విషయంలో నన్ను నమ్మండి అని చెప్పి దీప అయితే కాంచనకి చెప్తుంది. ఇంకా ఒక పక్కన గౌతమ్ అయితే జ్యోత్స్నతో కలిసి ఒక ప్లేస్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక జో, నువ్వు నా మాట వినవు, కానీ ఇప్పుడు నేను జరిగింది చెప్తే ఖచ్చితంగా నువ్వు నాతో మాట్లాడతావు. ఏంటి ఇక్కడికి వచ్చింది నీ సోది వినడానికే కాదు, నువ్వు దీప గురించి ఏం చేసావో అది చెప్పు. దాని గురించి చెప్పడానికి పిలిచాను జో. దీప వాళ్ళింటికి వెళ్ళాను, దీపకి స్ట్రాంగ్ వార్నింగే ఇచ్చాను. నా జోలికి కానీ అలాగే నా విషయాల్లో ఇన్వాల్వ్ అయితే తన జీవితం మారిపోతుందని ఇచ్చి వచ్చాను. ఖచ్చితంగా దీప నా జోలికి ఇంకా రాదు, చూస్తూ ఉండు, మన ఇద్దరి పెళ్ళి హ్యాపీగా జరిగిపోతుంది అని వెనకాలనే ఇక జ్యోత్స్న, పిచ్చోడా, దీప అంత తేలిగ్గా వదిలేస్తుందని ఎలా అనుకుంటున్నావు? వార్నింగ్ ఇచ్చి వెళ్ళాక దీప నిన్ను అస్సలు వదలదు, నాకు కావాల్సింది కూడా అదే కదా అని అంటూ ఉంటే ఇక మనసులో ఉన్న గౌతమ్, జో మాట్లాడవేంటి? అలాగే ఎవడో సత్తిపండుని తీసుకొచ్చి నా తప్పును నేను కప్పిపుచ్చుకోవాలని ట్రై చేస్తున్నానని ఏంటో పిచ్చి పిచ్చిగా వాగింది అని వెనకాలనే ఇక జ్యోత్స్న, అంతే, ఆ దీప తనన్నది ప్రూవ్ చేయడం కోసం ఏదైనా చేస్తుంది. ఇక ఆ దీప గురించి మర్చిపో జ్యోత్స్న, ఇక మన పెళ్లి గురించి నువ్వు ఆలోచించు, దానికోసం కావాల్సిన ఏర్పాట్లన్నీ చెయ్యు అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, ఇలా బయట నుంచో పెట్టే మాట్లాడతావా, లేదంటే నన్ను ఎక్కడికైనా తీసుకెళ్లే ఆలోచన ఉందా అని వెనకాలనే గౌతమ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. జ్యోత్స్న ఏంటి నా మాటల్ని ఇంత బాగా నమ్ముతుందా, అయితే ఖచ్చితంగా జ్యోత్స్నని ఎక్కడికొక్కడికి తీసుకెళ్ళాలి అని చెప్పేసి, జ్యోత్స్న రేపు మనం మన గెస్ట్ హౌస్లో కలుద్దామా, ఓకే, నాకు కూడా నీతో పర్సనల్గా కొన్ని మాట్లాడాలని ఉంది. పెళ్లి చేసుకోబోయే ముందే నీతో పర్సనల్గా మాట్లాడితే అన్నీ సెట్ అవుతాయి కదా అని జ్యోత్స్న అంటుంది. సరే నేను బయలుదేరుతున్నాను జో అంటూ ఇక గౌతమ్ అయితే కారులో వెళ్ళిపోతాడు. ఇక మనసులో జ్యోత్స్న, నేను నిన్ను కలవాలనుకుంది మన పెళ్ళి ఎక్కడ చేస్తే బాగుంటుంది, ఎక్కడ హనీమూన్కి వెళ్తే బాగుంటుంది అన్న దానికోసం కాదు, నిన్ను ఎలా పైకి పంపించాలి, అలాగే ఆ దీపని నా నుంచి ఎలా శాశ్వతంగా దూరం చేయాలి అని. రేపు ఈ రెండింటికి పునిస్టాప్ పడుతుంది. గౌతమ్ నాతో పెళ్లి కోసం చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నట్టున్నావు, కానీ రేపు నేను కొట్టే దెబ్బ నీ జీవితంలో కోలుకోలేవు. అవునరా, నువ్వు ఏవని ముద్దాయివని నాకు బాగా తెలుసు అని జ్యోత్స్న ఎవరికో కాల్ చేసి అక్కడి నుంచి కారులో బయలుదేరుతుంది. ఇంకా ఒక పక్కన దశరథ అలాగే సుమిత్ర ఇద్దరు కూడా ఇక గుడి దగ్గరికి వస్తారు. ఇక దశరథ, సుమిత్ర ఎందుకు ఎప్పుడు లేంది ఇలా ఇంత సడన్గా గుడికి తీసుకొచ్చావు? అదేంటండి అలా అంటారు? రాత్రి మావయ్య గారు ఏం చెప్పారు? గౌతమ్ ఫోన్ చేసి జ్యోత్స్నని పెళ్లి చేసుకుంటాడని అంటూ ఉంటే ఇక దశరథ, అది కాదు సుమిత్ర, ఒకవేళ దీప చెప్పినట్టు గౌతమ్ మంచివాడు కాకపోతే మన కూతురి జీవితం మనమే చేతులారా నాశనం చేసినట్టు అవుతుంది కదా. ఏంటండి మీరు ఇంకా ఆ దీప మాటల్ని నమ్ముతున్నారా? దీప మోసగత్తి, ఆ విషయం నేను తెలుసుకోలేకపోయాను. ఇన్ని జరగక కూడా ఇంకా మీరు దీపని వెనకేసుకురావద్దు. దీప నా కూతురి జీవితాన్ని నాశనం చేయాలని కంకణం కట్టుకుంది, అందుకే ఇవన్నీ చేస్తుంది. కానీ ఆ భగవంతుడికి ఈ తల్లి మొర అర్థమయ్యి గౌతమ్ పెళ్లికి ఒప్పుకునేలా చేశాడు. అందుకే గుళ్ళో జ్యోత్స్న పేరున అర్చన చేపిద్దామని వచ్చాను, లోపలికి పదండి అని చెప్పేసి దశరథ సుమిత్ర ఇక లోపలికి వెళ్తుంటే దశరథ, సుమిత్ర జ్యోత్స్న గురించి నీకు పూర్తిగా తెలీదు, నువ్వందుకే ఇలా మాట్లాడుతున్నావు. కానీ జ్యోత్స్న గురించి నాకు అన్నీ తెలుసు, అందుకే నేను జ్యోత్స్నని నమ్మలేకపోతున్నాను. నాకు అర్థం కాని ఒక విషయం ఏంటంటే దాసు ఎందుకు పేపర్లో దశరథ అన్నయ్య నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, వారసురాలి విషయంలో అన్యాయం జరిగింది వారసురాలు అని ఎందుకు రాశాడో అర్థం కావట్లేదు. ఏం జరిగిందో తెలియాలంటే దాసు త్వరగా స్పృహలోకి రావాలి. ఇంతలో గౌతమ్తో పెళ్ళి, ఇదంతా నాకు ఏమీ అర్థం కావట్లేదు. గుడికి తీసుకొచ్చింది సుమిత్ర, ఈ గుళ్ళోనే ఏదో ఒక దారి చూపిస్తే బాగుండు అని దశరథ అనుకుంటూ ఉంటే అప్పుడే సత్తిపండు అలాగే తన భార్య ఇద్దరు కూడా గుళ్ళోకి వస్తూ ఉంటారు. ఇక సత్తిపండు భార్య అయితే, మర్యాదగా ఈరోజు నువ్వు నాతో గుడికి రాకపోయి ఉంటే ఈరోజు నీ కాళ్ళు నేను విరగొట్టేదాన్ని. ఏయ్ వచ్చాను కదే, ఎందుకలా అరుస్తావు? రావటం కాదు, నువ్వు ఈరోజు గుడి చుట్టూ 108 ప్రదక్షిణలు చేయాల్సిందే. అదేంటే చెయ్యకపోతే నా చేతిలో చచ్చావే. చేస్తానే బాబు, నేను ఈ పేటకే రౌడీని, కానీ నువ్వు నా కుటుంబానికే రౌడీవి అని చెప్పేసి సత్తిపండు అయితే తన పిల్లాన్ని తీసుకొని వస్తాడు. ఇక ఇంతలోకి సుమిత్ర దశరథ జ్యోత్స్న పేరున అర్చన చేయిస్తారు. ఇక తర్వాత అమ్మ ఈ గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తే అంతా మంచి జరుగుతుంది అని వెనకాలనే దశరథ సుమిత్ర ఇద్దరు కూడా ఇక ప్రదక్షిణలు చేయడానికి గుడి చుట్టూ వెళ్తూ ఉంటే అప్పుడే సత్తిపండు అక్కడ ఉంటాడు. ఇక పంతులు గారు, అమ్మ నేను చెప్పినట్టు ఈ పూజ చేసి అలాగే మీ ఆయన ఈ గుడి చుట్టూ 108 ప్రదక్షిణ చేస్తే మీకు త్వరలోనే సంతానం కలుగుతుంది అని అనగానే ఒక్కసారిగా దశరథ, సుమిత్ర అతను సత్తిపండు కదా, గౌతమ్ ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాడని దీప ఇంటికి తీసుకొచ్చింది రమ్య, అతని భర్త అని చెప్పి వచ్చాడు వాడే కదా? అవునండి, ఆ పక్కనున్న అమ్మాయి భార్య అని చెప్తున్నాడేంటి పంతులు గారు? నాకు అదే అర్థం కావట్లేదు సుమిత్ర, పద అక్కడికి వెళ్దాం అని వెనకాలనే ఇక సత్తిపండు ప్రదక్షిణ చేస్తూ ఉంటే ఇక తన భార్య అక్కడే నుంచుని సత్తిపండుని తిరుగు, మొత్తం తిరుగు, ఎక్కడైనా కూర్చున్నావో కాళ్ళు విరగ్గొడతాను అని అంటుంది. ఇక సుమిత్ర, నువ్వు అతనికి ఏమవుతావమ్మా? ఏమవుతాను, వాడు నా భర్త, 10 ఏళ్ళు అవుతుంది పెళ్ళై, ఇప్పటి వరకు మాకు పిల్లలు పుట్టలేదు. పంతులు గారు ఈ పూజలు చేస్తే నా కడుపు పండుతుందని చెప్పారు, అందుకనే వాడితో ప్రదక్షిణ చేయిస్తున్నా అని వెనకాలనే ఇక దశరథ, నువ్వు సత్తిపండు భార్యవా? అవును అని చెప్పి అనగానే అప్పుడే సత్తిపండు అక్కడికి వస్తాడు. ఇక దశరథ వెంటనే సత్తిపండు షర్ట్ పట్టుకొని, ఏంట్రా మొన్న మా ఇంటికి వచ్చి రమ్య తన నీ భర్త, రమ్య భర్తనని తన కడుపులో బిడ్డకి తండ్రినని చెప్పావు, ఇప్పుడు ఈ అమ్మాయి నీ భర్త తను నీ భార్య అంటుంది, ఏంటి నాటకాలు ఆడుతున్నావా అని వెనకాలనే ఇక వాళ్ళ భార్య, ఏంటి నేను కాకుండా నీకు ఇంకో పెళ్ళం ఉందా, అలాగే తన కడుపులో బిడ్డకి తండ్రివి కూడానా, మరి హాస్పిటల్లో చెకప్లు చేస్తే నీకు పిల్లలు పుట్టరని చెప్పారు కదరా, మరి నువ్వేంట్రా నాతో అబద్ధాలు చెప్పి ఇంకొక సెకండ్ సెటప్ పెట్టి దాని బిడ్డకి తండ్రి వయ్యావా, ఈ రోజు నువ్వు నా చేతిలో చచ్చావురా, ఇప్పుడే మా నాన్నకు ఫోన్ చేస్తాను అని అంటూ ఉంటే, ఒసే ఒసే అంత పని చేయి మాకే, అదేదో డబ్బుకి కక్కుర్తి పడి అలా అబద్ధం చెప్పాను అంతేనే, అయినా ఆ అమ్మాయి ఎవరో కాదే, మన సంధి చివరుంటదే వీర్రాజు వాడి కూతురు రమ్య అది, అవును అని అంటూ ఉంటే ఇక సుమిత్ర, ఏం వాగుతున్నావురా? అవునమ్మా, ఆ రోజు ఎవరో నాకు డబ్బులు అకౌంట్లో వేస్తాను, ఇంటికి వచ్చి ఆ రమ్యకి నేనే భర్తని, తన కడుపులో బిడ్డకి తండ్రి నేనే అని చెప్పమన్నారు, అందుకే అలా చెప్పాను, అంతే తప్ప నాకు తనకి ఏ సంబంధం లేదు, ఏదో డబ్బు కక్కుర్తి పడితే నా కొంపే కొల్లరయ్యేలా ఉంది. ఒసే పిల్లలు పుట్టడానికి ఇంకేదైనా పూజలు చేద్దాంలే కానీ ఈ గుడి మనకి అర్చన కలిసి రాలేదు, పద వెళ్దాం అంటూ సత్తిపండు అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే దశరథ సుమిత్ర షాక్ అవుతారు. ఇక దశరథ, చెప్పానుగా సుమిత్ర, నిజంగానే దీప చెప్పిన మాటల్లో నిజం ఉంటే అప్పుడు జ్యోత్స్న పెళ్లి గౌతమ్తో జరిగితే ఏమవుతుందో అని ఇప్పుడైనా అర్థమవుతుందా? ఏమండి నమ్మలేకపోతున్నానండి. అంటే గౌతమ్ నిజంగా మంచివాడు కాదంటారా, లేకపోతే ఇంకేదో జరిగిందంటారా? అందుకే ఇది నిజం తెలిసే వరకు గౌతమ్తో జ్యోత్స్న పెళ్ళి వాయిదా పెట్టడమే కరెక్టు అని దశరథ అంటాడు. నాకేం అర్థం కావట్లేదండి, గౌతమ్ మంచివాళ్లాగే కనిపిస్తున్నాడు, కానీ ఇదంతా వింటుంటే నాకేదో అనుమానంగా ఉంది అని సుమిత్ర అయితే అంటుంది. ఇంకా కార్తీక్ అయితే రెస్టారెంట్కి రాగాలే ఇక దీపని చూస్తాడు. దీప గౌతమ్ కోసం ఆలోచిస్తూ గౌతమ్ గురించి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక కార్తీక్, దీప రెస్టారెంట్కి వచ్చినప్పటి నుంచి చూస్తున్నా ఏదో ఆలోచిస్తున్నావు, ఉదయం ఉన్నంత సంతోషంగా నువ్వు వచ్చాక లేవు, నేను వచ్చేసాక ఇంట్లో ఏదైనా జరిగిందా? కార్తీక్ బాబుకి గౌతమ్ గురించి తెలియదు కదా. లేదు కార్తీక్ బాబు, ఏం జరగలేదు. దీప నా దగ్గరైనా దాచిపెడుతున్నావా? అయ్యో కార్తీక్ బాబు, అలాంటిదేమీ లేదు అని చెప్పేసి ఇక దీప అయితే కార్తీక్తో కలిసి రెస్టారెంట్ని ఉంటుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక శివనారాయణ, అమ్మ సుమిత్ర, నువ్వు గౌతమ్ వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడదామన్నావు కదా, రేపు మనం వాళ్ళని కలుస్తామని చెప్తాను అని అనగానే ఇక సుమిత్ర అంటే మావయ్య గారు అంత త్వరగా ఎందుకు, ఒక 2 రోజులు అయ్యాక కలుద్దాము. ఏమైందమ్మా సుమిత్ర? మావయ్య గారికి సత్యపండు గురించి ఇప్పుడే చెప్పకూడదు, నిజనిజాలు తెలిసాకే చెప్పాలి అని సుమిత్ర, ఏం లేదు మావయ్య గారు, ఈ 2 రోజులు ఏవో గ్రహాలు ఉన్నాయని చెప్తున్నారు కదా, ఇలాంటప్పుడు పెళ్లి విషయాలు మాట్లాడకూడదు, అందుకనే. సరే అమ్మ సుమిత్ర, నువ్వు చెప్పినట్టే చేద్దాం అని దశరథ అంటాడు. ఇక శివనారాయణ అంటాడు. ఇక దశరథ అయితే కిందకి వచ్చి, సుమిత్ర జ్యోత్స్న రూమ్లో లేదు, ఎక్కడికి వెళ్ళింది? ఎక్కడికి వెళ్ళిందో తెలీదండి, ఎవరినో కలవాలని మాత్రం వెళ్ళింది. అవునా, సరే అయితే. ఇంకా అలా అనేసరికి దశరథ, ఏమైంది, జ్యోత్స్న ఎవరిని కలవటానికి వెళ్ళుంటుంది? నాకెందుకో జ్యోత్స్న ఏదో చేస్తుంది అనిపిస్తుంది. సత్యపండు అకౌంట్లోకి డబ్బులు పంపించింది కూడా జ్యోత్స్న అని అకౌంటెంట్ చెప్పాడు. దీన్ని బట్టి అర్థమవుతుంది గౌతమ్ మంచివాడు కాదనే విషయం జ్యోత్స్నకి కూడా తెలుసు. గౌతమ్తో చేతులు కలిపి జ్యోత్స్న ఏమైనా చేస్తుందా అని చెప్పేసి దశరథ అయితే అనుకుంటాడు. ఇంకా ఇంతలోకి దీప అయితే కార్తిక్తో పాటు రెస్టారెంట్కి వెళ్ళడానికి ఇక రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడే దీపకి ఫోన్ వస్తుంది. ఇక దీప ఫోన్ లిఫ్ట్ చేయగలనే ఇక జ్యోత్స్న, దీప దీప నన్ను కాపాడు దీప, ప్లీజ్ దీప. జ్యోత్స్న ఏమైంది, ఏం జరిగింది, ఎందుకలా మాట్లాడుతున్నావు? దీపా నేను చాలా డేంజర్లో ఉన్నాను. ఈ గౌతమ్ మాటలు నమ్మి వీడితో కలిసి నేను వీడు నీతో పాటు నేను గెస్ట్ హౌస్కి వచ్చాను. వీడు నా మీద నా జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నాడు. దీపా ప్లీజ్ దీపా, త్వరగా వచ్చి నన్ను సేవ్ చేసి దీపా. జ్యోత్స్న నువ్వు ఎక్కడున్నావు చెప్తాను విను. జూబ్లీ హిల్స్ అక్కడి నుంచి 4వ ఫ్లోర్ అని అంతా అడ్రస్ చెప్తుంది. ఇక దీప కాల్ కట్ చేసి కార్తీక్ బాబుతో విషయం చెప్పాలా? వద్దు, అక్కడికి వెళ్తే కార్తీక్ బాబు ఆవేశంతో వాడిని ఏమైనా చేయొచ్చు అని దీప ఎవరికి చెప్ప చేయకుండా ఇక ఫోన్ తీసుకుని గబగబా అక్కడి నుంచి బయటకు వచ్చి ఆటోలో వెళ్ళిపోతుంది. ఇంతలోకి కార్తీక్ దీపా దీప అంటూ దీప గదిలోకి వస్తాడు. దీపేంటి రూమ్లో లేదు? అనసూయ గారు, దీప ఎక్కడికైనా వెళ్ళిందా? అదేంటి బాబు, ఇప్పుడే దీప వెళ్ళడం చూశాను, మీ ఇద్దరు కలిసి వెళ్తున్నారేమో అనుకున్నాను. అవునా, మరి నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళింది దీప?
హోటల్కైనా వెళ్ళిందేమో బాబు. నాకు చెప్పకుండా ఎందుకు వెళ్తుంది? అయినా ఇద్దరం కలిసి వెళ్తాం అనుకున్నప్పుడు తనొక్కరితో ఎలా ఎందుకు వెళ్ళింది? ఏదైనా ముఖ్యమైన పని ఉంటుందేమో రా కార్తీక్, అది చూసుకొని వస్తుందేమో. నువ్వు ముందు రెస్టారెంట్కి వెళ్ళు. సరే మమ్మీ అంటూ కార్తీక్ అయితే ఇక రెస్టారెంట్కి బయలుదేరుతాడు. ఇంతలోకి జ్యోత్స్న అయితే ఇక గౌతమ్ ఇంటి దగ్గరికి వస్తుంది. రాగానే గౌతమ్, హాయ్ గజో, నువ్వు ఇలా వస్తావని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. గౌతమ్, నువ్వు పిలిచాక నేను రాకుండా ఉంటానా? ఇక్కడికి వచ్చిందే నీ గురించి నా గురించి మాట్లాడుకుందామని కదా. ఎస్ జ్యోత్స్న, ఈరోజు మనం చాలా ఫ్రీగా మాట్లాడుకోవచ్చు, ఇక ఎటువంటి ఇబ్బంది లేదు. నీకెలా కావాలంటే అలా మన పెళ్లి జరుగుతుంది. నువ్వెక్కడ ఉండమంటే నేను అక్కడ ఉంటాను. కావాలంటే మనం పెళ్ళయ్యాక స్టేట్స్కి వెళ్దామంటే అక్కడికి కూడా నాకు నో ప్రాబ్లం. చెప్పు జ్యోత్స్న, నువ్వు ఎస్ చెప్పడమే నాకు కావాలి అని వెనకాలనే ఇక జ్యోత్స్న, నీ ఏషాలు నాకు తెలీదా ఏంట్రా? నీలాంటి ఎదవని నేను పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకుంటున్నావు? ఈరోజు ఇదే నీ జీవితంలో నీకు ఆ దీపకి చివరి రోజు అని జ్యోత్స్న మనసులో అనుకుంటుంది. ఇక గౌతమ్తో, ఏంటి గౌతమ్, దీపా చెప్పినట్టుగా నిజంగానే నువ్వు అమ్మాయిల్ని ఫ్లోట్ చేస్తూ ఉంటావా ఏంటి? జ్యోత్స్న, అదేంటి అలా అన్నావు? నువ్వు నన్ను మరీ ఇంతలా మాట్లాడుతూ పొగడేస్తూ ఉంటే నాకు కొంచెం డౌట్గా అనిపించింది. జ్యోత్స్న, నా లైఫ్లో అమ్మాయి అంటే నువ్వే. నీతో తప్ప నేను ఇంత ఫ్రీగా ఇలా ఎవరితోనూ కూడా మాట్లాడలేదు. ఫస్ట్ టైం ఒక ఆడపిల్లతో ఇలా సింగిల్గా నేను మాట్లాడటం. ఎస్ జ్యోత్స్న అని వెనకాలనే అబద్ధాన్ని చాలా బాగా చెప్తున్నావురా, తేనె పూసిన కత్తిలాగా అని చెప్పి జ్యోత్స్న అనుకుంటుంది. ఇక ఇంతలోకి అప్పుడే జ్యోత్స్న ఇక గౌతమ్తో, చూడు నువ్వేంటో నీ క్యారెక్టర్ ఏంటో అంతా నాకు తెలుసు అని అంటుంది. ఒక్కసారిగా గౌతమ్, జ్యోత్స్న ఏమంటున్నావు నువ్వు? ఎస్, నువ్వు మీ ఇంటి పని మనిషి రమ్యని ప్రెగ్నెన్సీ చేయటం, అలాగే నువ్వు ఎంతోమంది ఆడవాళ్ళని ప్రేమ పేరుతో వాళ్ళని ప్రేమలోకి లాగి వాళ్ళతో అవసరం తీరాక వాళ్ళని వదిలేయడం అంతా నాకు తెలుసు అని అనగానే ఒక్కసారిగా గౌతమ్ షాక్ అయిపోతాడు. జ్యోత్స్న ఏమంటున్నా నువ్వు? నేను చెడ్డవాణ్ణి అంటున్నావా నువ్వు? నువ్వు కూడా ఆ దీప మాటలు వింటున్నావా? వినడం కాదురా, దీప ఏ రోజైతే నీ దగ్గరికి వచ్చిందో ఆ రోజు రమ్యతో మాట్లాడిన మాటలు నేను కూడా విన్నాను అని అనగానే గౌతమ్ షాక్ అవుతాడు. జ్యోత్స్న అంటే? ఎస్, నువ్వెలాంటి వాడివో నాకు తెలుసు, కానీ నేను నా ఫ్యామిలీకి చెప్పడం కంటే దీప చెప్పడం కరెక్ట్ అనిపించింది. దీప మీద ఉన్న నా పగ కోసం దీపని ఎర్రగా వాడాను. అందుకే ఆ రోజు దీప నిన్ను కొడుతూ ఉంటే కూడా నువ్వే మంచివాడవని నేను నా ఫ్యామిలీని నమ్మించాను. అందుకే మళ్ళీ నిన్ను నాతో పెళ్లి చేయడానికి నా ఫ్యామిలీ ఏర్పాట్లు చేస్తుంది. జ్యోత్స్న అంటే నువ్వు ఇదంతా తెలిసి చేసావన్నమాట. అంటే ఆ రమ్య భర్తని సత్యపడిని తీసుకొచ్చింది కూడా నువ్వే అన్నమాట. ఎస్, అయితే ఇంకేముంది, నా గురించి నీకు అన్నీ తెలిసాయి, అలాగే నీ గురించి కూడా నాకు అన్నీ తెలిసాయి. ఇక మనం హ్యాపీగా పెళ్లి చేసుకోవచ్చు. ఏమంటావు జ్యోత్స్న? షటప్, అసలు నీలాంటి వాడిని నేను ఎలా పెళ్లి చేసుకుంటాననుకుంటున్నావు? నేను ఇక్కడికి నిన్ను పెళ్లి చేసుకోవడానికి రాలేదు. మరి దేనికోసం వచ్చావు? దేనికోసం వచ్చానా? నిన్ను చంపడానికి వచ్చాను అని జ్యోత్స్న కత్తి తీస్తుంది. ఒక్కసారిగా గౌతమ్, ఏ జ్యోత్స్న, ఏమనుకుంటున్నావు నువ్వు? నువ్వు నన్ను చంపుతానని అనుకుంటున్నావా? నెవర్, ఎప్పటికీ నువ్వు ఆ పని చేయలేవు. ఎందుకంటే నువ్వు ఒక ఆడదానివి, నేను ఒక మగాణ్ణి. నువ్వు నన్ను చంపుతావా అని నన్ను చంపినా నీకేం ప్రయోజనం? చూడు, నేను నువ్వు తప్పు చేసిన వాడని తెలిసి కూడా నా ఫ్యామిలీకి చెప్పకుండా దీప ద్వారా నా ఫ్యామిలీకి తెలిసేలా చేసిందాన్ని. నిన్ను చంపాలనుకుంది కూడా ఖచ్చితంగా నా అవసరం కోసమే. నీకొక విషయం చెప్పనా? మా బావంటే నాకు ప్రాణం. కానీ ఆ దీప వచ్చి మా ఇద్దరి మధ్యలో దిష్టి బొమ్మలా ఉంది. అందుకే నిన్ను చంపి ఈ నేరాన్ని దీపం మీద నెట్టి ఆ తర్వాత బావతో నేను సెటిల్ అవుతాను. ఇదే నా ప్లాన్. ఏయ్, ఏంటి అలా చూస్తున్నారు అని అనగానే కొంతమంది రౌడీలు వచ్చి ఇక గౌతమ్ని పట్టుకొని గౌతమ్ని కత్తితో పొడిచేస్తారు. ఇక గౌతమ్, ఏయ్ జ్యోత్స్న, నిన్ను వదిలిపెట్టను. ఏంట్రా నువ్వు వదిలిపెట్టేది అని చెప్పేసి జ్యోత్స్న ఆ కత్తితో రౌడీల్ని పొడిపించేసి ఇక వాళ్ళని అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తుంది. ఇక రౌడీలు సరే మేడం అంటూ వెళ్ళిపోతారు. ఇక వెంటనే జ్యోత్స్న కూడా అక్కడి నుంచి మెల్లగా వెళ్ళిపోతూ ఇక బయటకు చూస్తుంది. అప్పుడే దీప అక్కడి నుంచి లోపలికి రావడం చూస్తుంది. దీప, వచ్చావా? నువ్వు వస్తావని నాకు బాగా తెలుసు అని జ్యోత్స్న గబగబ వెళ్ళి పక్కకు వెళ్ళి దాక్కుంటుంది. అప్పుడే దీప మెల్లగా లోపలికి వస్తుంది. జ్యోత్స్న, జ్యోత్స్న అని వెనకాలనే ఇక గౌతమ్ దీప దీప అని పిలుస్తూ ఉంటాడు. అప్పుడే దీప అక్కడికి వస్తుంది. గౌతమ్, ఏమైంది నీకు? ఈ కత్తేంటి? ఎవరు నిన్ను పొడిచారు అని వెనకాలనే దీప వెంటనే కత్తిని తీసి పక్కన పెడుతుంది. ఇక గౌతమ్, దీప నువ్వు చాలా మంచిదానివి. నువ్వు జ్యోత్స్న జీవితాన్ని కాపాడాలని నేను మంచివాణ్ణి కాదని ప్రూవ్ చేద్దామనుకున్నావు. కానీ తనే నన్ను చంపించి ఈ నేరం నీ మీద నెట్టడానికి దాన్ని ఇదంతా ప్లాన్ చేసింది. వెళ్ళిపో దీప, నాలాంటి చెడ్డవాడికి ఇలా జరగాల్సిందే, వెళ్ళిపో అంటూ గౌతమ్ అక్కడికక్కడే చచ్చిపోతాడు. ఒక్కసారిగా ఆ మాటలు విన్న దీప షాక్ అయిపోతుంది. ఇక అప్పుడే పోలీసులు ఇక గౌతమ్ ఇంటికైతే వస్తారు. రాగానే అక్కడ దీపని అలాగే గౌతమ్ని చూసి, you are under arrest, నువ్వు గౌతమ్ని చంపావు అని వెనకాలనే, లేదు ఇన్స్పెక్టర్ గారు, నేను గౌతమ్ని చంపలేదు, కావాలని నన్ను జ్యోత్స్న ఇరికించింది. అవును, నేను ఇక్కడికి వచ్చేసరికే గౌతమ్ని ఎవరో కత్తితో పొడిచారు. చూడమ్మా, నువ్వేం మాట్లాడాలనుకున్నా కోర్టులో మాట్లాడు అంటూ దీపని అరెస్ట్ చేసి పోలీసులు తీసుకెళ్తూ ఉంటారు. ఇక అలాగే మీడియాలో కూడా ప్రముఖ కలెక్టర్ కొడుకు అయిన గౌతమ్ని ఒక వంట మనిషి అయిన దీప కత్తితో పొడిచి చంపింది. వీళ్ళ మధ్య ఏదైనా పగ ద్వేషాలు ఉన్నాయంటే ఒక వారం రోజుల క్రితం గౌతమ్ నిశ్చితార్థం the great గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్ శివనారాయణ గారి మనవరాలతో నిశ్చితార్థం జరుగుతున్న టైంలో తను మంచివాడు కాదని, అలాగే తను అమ్మాయిల జీవితాలతో ఆడుకునేవాడని దీప అందరి ముందు గౌతమ్ని చేసుకుంది. అలాగే నిన్న కూడా గౌతమ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి తన జోలికి రావద్దని, వస్తే ఊరుకోనని బెదిరించాడు. ఈ బెదిరింపుల కారణం చేతే దీప అతి దారుణంగా గౌతమ్ని చంపిందని మీడియాలో అన్నింటిలో కూడా వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శివనారాయణ, సుమిత్ర, దశరథ, ఇక పారిజాతం అందరూ కూడా న్యూస్లో ఆ విషయాన్ని చూసి షాక్ అవుతారు. ఇక పారిజాతం, అమ్మో అమ్మో, ఈ దీప ఇప్పటి వరకు మోసగత్తే, అలాగే అబద్ధాలు చెప్తుంది, కుట్రలు చేస్తుంది అనుకున్నాం, మనిషి ప్రాణాలు కూడా తీస్తుంది అని వెనకాలనే ఇక దశరథ, పిన్ని ఏంటి దశరథ అలా అంటున్నావు, కళ్ళతో చూస్తున్నా కూడా ఇంకా నమ్మబుద్ధి కావట్లేదా అని వెనకాలనే ఇక జ్యోత్స్న, గౌతమ్ని దీప చంపేసిందా? మమ్మీ దీప ఎందుకు మమ్మీ ఇలా తయారైంది? గౌతమ్ 2 డేస్ బ్యాకే కదా కాల్ చేసి నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. ఇంతలోనే గౌతమ్ని చంపేసిందంటే ఏంటర్థం? దీపకి నేను ఎప్పుడూ సంతోషంగా ఉండకూడదు, నా జీవితం ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలి. పాపం ఏమీ తెలియని అభం శుభం తెలియని గౌతమ్ ప్రాణాలు తీసింది దీప అని అంటూ ఉంటే ఇక శివనారాయణ, ఎట్టి పరిస్థితిలోనూ ఆ దీపని వదిలిపెట్టను, దాన్ని ఉరికంబం ఎక్కిస్తాను అని అంటాడు. ఇక కార్తీక్ కూడా విషయం తెలుస్తుంది. గబగబా కార్తీక్ అలాగే కాంచన అనసూయ ఇక సెల్ దగ్గర స్టేషన్కి అయితే వస్తారు. ఇక దీప, కార్తీక్ బాబు నేను గౌతమ్ని చంపలేదు. అవును కార్తీక్ బాబు, ఇదంతా కావాలని జ్యోత్స్న చేయిస్తుంది. దీప ఏమంటున్నావు? అవును కార్తీక్ బాబు, గౌతమ్ మంచివాడు కాదని జ్యోత్స్నకి ముందే తెలుసు. ఈ విషయాలన్నీ తెలిసే గౌతమ్ని పెళ్లి చేసుకుంటానని తాతయ్య వాళ్ళ ముందు తల ఊపింది. ఎందుకంటే నేను అక్కడికి వస్తే గౌతమ్ మంచివాడు కాదని తెలుస్తుంది. అలాగే అందరి ముందు నేను చెడ్డదానిలా అవ్వాలని జ్యోత్స్న ఇదంతా చేసింది. సత్యపండుని కూడా జ్యోత్స్న డబ్బులు ఇచ్చి రమ్య భర్త అని చెప్పించింది. ఇదంతా కూడా జ్యోత్స్న చేయించింది. గౌతమ్ని కూడా చంపించి ఆ నేరం నా మీద నెట్టాలని జ్యోత్స్న ఇదంతా చేసిందని చనిపోయే ముందు గౌతమ్ నాతో చెప్పాడు. జ్యోత్స్న నాకు ఫోన్ చేసి వెళ్ళమంటేనే అక్కడికి వెళ్ళను కార్తీక్ బాబు అని జరిగిందంతా దీప చెప్తుంది. ఇక ఆ మాటలన్న విన్న కార్తీక్ షాక్ అవుతాడు. దీప, ఇప్పుడు మనం ఏం చెప్పినా వీళ్ళు నమ్మరు, సాక్ష్యాలు కావాలి, సాక్ష్యం తెచ్చి ఎలా అయినా నేను నిన్ను కాపాడుకుంటాను దీప అని కార్తీక్ అయితే అంటాడు. సో ఫ్రెండ్స్, మరి కార్తీక్ దీపని ఎలా కాపాడుతాడో కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.